నమస్కారం సార్. ఫస్ట్ ఇనాగ్రేషన్ చేసుకున్నావా? సార్, రాము, దా, పోసావు, రా. ఏ గారు? చూస్తున్నాయా? రాజమౌళి సార్, మీరు రండి. రండి. గోడలు ప్లస్ ఏ సార్. బాగా సార్, రెండు కొట్టరు ఇద్దరు. టీచర్లు, ఏ గారు?
పక్కన
రండి, రండి, తీసుకో.
ఓకే, చప్పట్లు కొట్టుర్రి.
ఈ ఒక్క అడుగు వెనక పేరు శశి. ఎలా ఉన్నా? హైదరాబాద్ కూడా ఉన్నారు కదా మాకు. భూపేలు, సీను. బయలు కూడా ఉన్నారు కదా. రాములు? రాములు? ఏడున్నా నువ్వేం? రాములు వచ్చాడు, రవి? గంగారెడ్డినా? ఇక్కడ సైడ్. ఏంటిది మరి?
ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి అందజేస్తాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చిన మన ఎమ్మెల్యే గారికి ఈ యొక్క
చేస్తున్నాను. ఎక్సైజ్ సిఐ గారు ఈ యొక్క గీత వాళ్ళకి ఈ యొక్క రక్షణ కిట్లు చాలా చక్కగా వివరించారు. నుండి కొంతమేరకైనా ఈ యొక్క ప్రమాదాలను తగ్గించాలనే ఉద్దేశంతో మేము దాని యొక్క అవగాహన కోసము ట్రైనింగ్లు ఇప్పించి, శిక్షణ పూర్తి
బాగా కష్టం.
ఇది పెట్టరా, గాడు పెట్టాలి కదా.
కడదాం ఫస్ట్. ఎంత తొందర అంటే సెట్ కాదు, కొద్దిగా టైం.
పడండి పడండి, ఏం కాదు.
డబ్బులు ఉన్నాయి.
సేగారు మాట్లాడవలసింది మా సేగారు నుంచి చెప్తారు.
వేదికని మన జగిత్యాల ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ మేడం గారికి, అదేవిధంగా ఏఈ గారికి, మా ఎస్ఐ గారికి, అదేవిధంగా
అవసరం పడితే కొద్దిగా వెనక పెద్ద మనిషి ఉన్నాడు చూసి. అనేది గత ప్రభుత్వాలు కూడా జాకీలు పెట్టాలన్నా, చెట్లు ఎక్కిస్తానికి ఇంకేమో చేయాలన్నా రకరకాల ప్రయోగాలు చేశారు. ఇవన్నీ చేస్తున్న సందర్భంలో మన బీసీ బిడ్డ, మన కరీంనగర్ ముద్దు బిడ్డ, మరి బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, కొంతమంది శాస్త్రవేత్తలు, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మరి ఏదైనా ఒకటి చేయాలని చెప్పి తక్కువ ఖర్చుతోటి చాలా మంచి స్టాండర్డ్, అసలు చూస్తే ఎంత బందోబస్తు ఉన్నదంటే అంత బందోబస్తు ఉన్నది. మరి ఇక్కడ ఎక్కించి ట్రైనింగ్ డెమాన్స్ట్రేషన్ చేయలేదు కానీ అంతర్గామంలో నాతో పంచిపించినాడు తిరుపతి గౌడ్, మన అంబర్పేట తిరుపతి తోటి ఎక్కిపించి చూపించారు. అసలు ఇట్లా జారితే ఎగ్దం ఇట్లా అనగానే పట్టుకుంటుంది. ఇప్పుడు ఏదైనా తెలియవచ్చు, రేపు వానాకాలం నాడు వాన పడ్డప్పుడు కావచ్చు, వానలు పోయినాక కూడా తాటి చెట్లు పాకుడు పట్టుకుంటాయి. నేను ఎన్నో సందర్భాలు చూసిన దయనీయంగా పరిస్థితి, జారితే పడి ఎన్నుపూస ఇరిగితే రెండు కాళ్ళు రెండు చేతులు లేవనంటే ఇక మూత్రం పైగా ఎటు పోతుందో తెలియదు. ఎన్నుపూస తగిలితే శ్రీనివాస్ గౌడ్ ఇటుకేయాలి. నా కళ్ళారా చూసి ఇయ్యాలనుకుంటే నా కళ్ళ ముందర ఇట్లా కనబడుతుంటాడు మనిషి. మరి అదేవిధంగా ఒకసారి బీర్పూర్ మండల్ గౌడన పడితే ఈ కొట్టుకపోయిందంటే మీదికెళ్ళి కింది దాకా అదృష్టం మంచుడు బతికింది, కానీ అసలు చర్మమే లేదు. ఇటువంటి ఎన్నో సంఘటనలు ఈ సందర్భంలో చూడడం జరిగింది. మరి అట్లాంటివి జరగద్దంటే మనం వాడాలి. మనందరికీ తెలుసు, హెల్మెట్ పెట్టుకుంటే బండి వెహికల్ పడితే చచ్చిపోమని, అయినా ఓలు పెడతలేరు. ఇది కూడా గట్ల చేయొద్దు, సర్కారు ఇచ్చింది కదా అని ఆయనతో దుడ్డను లాగాలో కట్టేసింది దీంతో. దయచేసి దీన్ని భద్రంగా ఉంచుకొని, పెద్ద కష్టం కాదు, మీరు గంత పెద్ద మోకు అవన్నీ మోస్తారు, ఇది ఎంత గంత పెద్ద మోకు ఉంచడానికి ఇది పెద్ద విషయమే కాదు. ఇక్కడ బరువు ఉన్నది, బందోబస్తు చేసిన వాడు బరువు ఉంటుంది కొద్దిగా, కానీ ఏమన్నా కిలో కిలో నరకంటే ఏం కనబడతలేదు. నాకే రెండేళ్ళతో నూనె లేవట. కాబట్టి తప్పకుండా ఇది తీసుకెళ్ళి 5-10 నిమిషాలు పడుతుంది. కానీ ఒకసారి కట్టినాక చెట్టు చెట్టుకు మళ్ళీ మొత్తం చేసేది ఏమి ఉండదు. మొదటిసారి పెట్టుకునేటప్పుడే కొంచెం టైం పడుతుంది. మీరు అందరు చూసిరా, ఎంత టైం పట్టింది? ఇక్కడ ఎవరు ట్రైనింగ్ అయ్యారు? ఇక్కడ అవుతుంది. రోడ్డు విస్తరణ కార్యక్రమం, అది జాతీయ రహదారి, మన పరిధిలో లేదు. అయినా కానీ కొందరు అధికారులు నాకు పరిచయం ఉండడంతో ఒక చదువుకున్న డాక్టర్ అవడు, వారి భార్య కూడా రాష్ట్ర అధికారి అవుతే పోయి కృష్ణప్రసాద్ గారిని అధికారిని కలిసి రోడ్డు పెద్దగా చేస్తున్నాం. అట్లనే మండల నాయకులు అందరూ ఉన్నారు కాబట్టి చాలామంది మాట్లాడుతున్నారు అప్పుడప్పుడు, మరి ఎంపీ సాబ్తో తిరుగుతున్నాడు ఈయన అసలు ఏ పార్టీలో, ఏ పార్టీలు ఉంటే ప్రజల కోసం పనిచేయాలి, కానీ ప్రజల పైసలు ప్రజల కష్టం చూడాలి, అది మన పని. అది ఎక్కడికో పోతే ఎట్లా? ఎంపీ గారి దగ్గర కూడా ఇవాళ సేమ్ రోడ్ తిప్పనపేట దగ్గర కూడా 18 కోట్లతో ఇవాళ టెండర్లు కాబోతున్నాయి, మంజూరు వచ్చినాయి. అక్కడ చెట్లకు కూడా ఇక్కడైతే ఎట్లయితే మొదట్లో చెట్లకు నెంబర్లు వేసిండ్రు, చెట్లు తీయాలంటే పెద్ద పని కదా, చెప్పక జగతి ఎన్ని కేసులు అయితే మీకు ఎరికే కదా. ఇప్పుడు అక్కడ ఆ కార్యక్రమం జరుగుతుంది. అంటే ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధికి మనం నిరంతరం చేస్తూ చలిగల అనేదిగా దాదాపు జగిత్యాల అంతర్భాగం అయినట్టే, కానీ కలుపుడు లేదు, అది పెట్టుకోకర్రి, మోతే కలపలే ఏది కలపలే, పూర్తి కలిసిపోయిన లింగంపేట కలిపిన తప్ప అట్లాంటిది ఏం లేదు. కొంత శివారు దాదాపు పట్టణం లెక్కనే అవుతుంది. ఇది కూడా మంచిగా డెవలప్ కావాలి. అతి త్వరలోనే పల్లె దవాఖాన కూడా పనులు ప్రారంభమయ్యేలా చూస్తా. మంజూరు వచ్చింది కానీ ఆ డబ్బులు కొద్దిగా లేట్ అయితే కాంట్రాక్టర్ టెండర్ కూడా వేసాడు, వెనుక ముందు చేస్తున్నాడు తాటిపల్లిది ఇది. ఈ రెండు కూడా అతి త్వరలో చేయిస్తా చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్కలపల్లిది మా పెద్ద నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి రీటెండర్ అయిందన్న హుసేనో ఎవరో వేసిండ్రు అని చెప్పి తెలిసింది, నిన్ననే ఓపెన్ అయిపోయింది. తక్కలపల్లి రీటెండర్ అయిపోయింది. అది అతి త్వరలోనే తక్కలపల్లిది కూడా పల్లె దవాఖాన పనులు చాలా అవుతాయి. లక్ష్మీపూర్ కూడా చాలా అయిపోతుంది, ఆడ కూడా డబ్బులు వచ్చినాయి. మరి ఈ రకంగా మన ప్రాంతంలో ఇటు వ్యాపార కేంద్రం కావచ్చు, విద్య, మరి వైద్యం కూడా అన్ని విధాలు ఉండాలని, వ్యవసాయ క్షేత్రం కూడా ఉన్న దాంట్లో కరీంనగర్లో అయితే వాళ్ళంతా అంతా 2-3 ఎకరాలే ఉన్నది, మిగిలింది ఉంచుదాం, ఉంచి తప్పకుండా దాని అభివృద్ధి కోసం కూడా నా వంతుగా మిగిలిన దాంట్లో ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈనాడు ఈ గౌడన్నలు ఈ గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది మామూలు కార్యక్రమం కాదు, ఏదో ఆషమాషి డయాస్ కార్యక్రమం ఓపెనింగ్ చేసుకున్నాం కూర్చున్నాం పోయినాం కాదు. ఇప్పుడే సిఏ గారు చెప్పారు, ఈ ప్రాణాలను రక్షించే కార్యక్రమం. చాలామంది నేను గతంలో కూడా ఇప్పుడు దాదాపు రాజకీయాలకు వచ్చి 11 ఏళ్ళు అయింది, మనం మొదటి నుంచి రాజకీయ కుటుంబం, అందుకే చెప్పిన వాళ్ళంతా ఎప్పుడైందో చూడు, ఆ మంత్రులు వెళ్తుంది, మాకేం సంబంధం లేవు, అవన్నీ ఉంటాయి. గాంధీనగర్ ఎప్పుడు కట్టినంటే మీ ఊరు అల్లుడే కట్టింది అక్కడ ఏసీలకు, కాబట్టి కొంత అవగాహన ఉన్నది కుటుంబం. కార్యక్రమాలు జరిగి మధ్యలో టోటల్ అసలు వాళ్ళంతా అంటే ఏందో తెలియని పరిస్థితి వచ్చింది. అక్కడ ఎంతోమంది రైతులకు ట్రైనింగ్, మళ్ళీ తర్వాత ప్రభుత్వాలలో అక్కడ మార్కెట్కి తీసుకోవడం, ఆ మార్కెట్ మళ్ళీ నేను వచ్చిన తర్వాత గత ప్రభుత్వాలు చేయడం, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా మొన్న 1,70,00,000తోటి బ్రహ్మాండంగా మొత్తం సీసీ తయారు చేసి ఇంకా కూడా నిధులు తీసుకొస్తాం. అట్లనే మనకి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఇక్కడనే వస్తూ ఉన్నది, చాలా అభివృద్ధి చెందుతుంది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే రూపాయి దొడ్డో కాదు, మరి కోరుట్లకు రాలేదు, మెట్పల్లికి రాలేదు, కానీ కరీంనగర్ రాలేదు, సిరిసిల్ల రాలేదు, వేములవాడ రాలేదు. మన జగిత్యాలకు చలిగలనే 200 కోట్లతోటి ముఖ్యమంత్రి గారు మంజూరు చేసిండ్రు.
మంజూరు కాదు, అంత పెద్ద మెడికల్ కాలేజీకి 30 కోట్లు రిలీజ్ అయ్యి ఆగిపోయినది. దీనికి ఆల్రెడీ 30 కోట్ల రూపాయలు కరీంనగర్ కలెక్టర్ ఖాతాలో రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ జమ చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా గొప్ప విషయం, 30 కోట్ల రూపాయలు ఆల్రెడీ జమ చేసేసాం. ఓన్లీ టెండర్ ప్రక్రియ అయ్యేది ఉన్నది. ఫస్ట్ హుస్నాబాద్ అవుతున్నది, మంత్రి అవుతుంది, ఆ తర్వాత మనది అవుతుంది. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం కేంద్రానికి సంబంధించింది. ముఖ్యంగా మా సర్వేశ్వర్ గారి పిల్లలు, మా మేడం పిల్లలు ఉద్యోగస్తులకు ప్రయారిటీ ఇస్తారు, మిగిలిన తర్వాత ఇస్తారు. కేంద్రీయ విద్యాలయం కూడా ఇక్కడ వస్తున్నారు జిల్లా కేంద్రంలో. అది కూడా మన ఎంపీ గారు మేము కలిసిపోయినా మీరు అందరూ పత్రికలలో చూస్తూ ఉన్నారు. అంటే ఈ రకంగా మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతాను. మరి చాలా యాక్సిడెంట్లు అయ్యేటి అంతకుముందు. అసలు ఈ సీజన్లో రాత్రిపూట తోవ నడవరాకపో. మరి ఒక సంకల్పంతో మీ అందరి సహకారంతో, ఏది కూడా నేను కాదు, మీ అందరి సహకారంతో. అసలు నేను అంటూ ఇవాళ ఈ స్థానంలో అంటే ఇక్కడ ఉన్న చాలా మంది సహకరించారు, అందరి ఎన్నో త్యాగాలు చేసారు, మాటలు పడ్డారు. ఒకరిద్దరికైతే శారీరకంగా కూడా ఇబ్బంది అయింది, నాకు తెలుసు ఆ బాధలు. సో అందరూ కూడా నాకు సహకరించారు ఏదో సందర్భంలో. కాబట్టి ఈరోజు రోడ్డు మీద మార్కెట్ ఒక 10% ఉంటే 90% లోపల తీసుకెళ్తాం. రైట్.
లైన్లో ఉండండి.
అదే ఎర్రమట్టి తెప్పిద్దామా? కూర్చో కూర్చో కూర్చోరా. కాళ్ళు నొప్పున్నాయా?
నడు మీద ఉన్నవాడిని ఏమంటే వెళ్తే నువ్వు అటు పోవాలి.
సైకిల్ మంచిగా ఎట్లయితే షాక్ కొడితే గురైతుందో అట్లనే షాక్లో పోతుంది. కడుపునట్టు చేయొద్దు, నీళ్ళు పోసినట్టు చేయాలి. ఇవాళ వీడియోలో.
చలిగాలి. ఏ లేదు, గౌడ సంఘం బిల్డింగ్ ఓపెనింగ్.